హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను చేసిన స్పెషల్స్ ఇవ్వండి. రైస్, చపాతీలు, సోరకాయ కర్రీ. సోరకాయ కర్రీ హెల్త్కి చాలా మంచిది సమ్మర్ సీజన్లో. Tomato chutney and watermelon juice. Watermelon juice వేస్తున్నానండి. మిక్సీ పట్టి అందులో కొంచెం మిరియాల పౌడర్ చల్లుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్. రెడీ అయిపోయిందండి, వడగట్టేస్తున్నా. ఇందులో కొంచెం మిరియాల పొడి అల్లుకుంటే తాగేయడమే ఇక. రెడీ అయిపోయిందండి, వడగట్టేస్తున్నా. ఇందులో కొంచెం మిరియాల పొడి అల్లుకుంటే తాగేయడమే ఇక. Wow, super. సోరకాయ కర్రీ వేస్తున్నానండి.
మడత రొట్టెలండి సోరకాయ కర్రీలోకి చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మడత రొట్టెలు తినాలంటే రాసి పెట్టి ఉండాలి ఎవరికైనా. వేడి వేడి చపాతీలు చేస్తున్నానండి. ఓ పక్కకేమో సోరకాయ కర్రీ అవుతుంది. మడత రొట్టెలు చాలా బాగుంటాయి సోరకాయ కర్రీలోకి ఇవి. మడత రొట్టెలను ఇలా కర్రీలో ముంచుకొని చట్నీ అద్దుకొని ఇలా తింటే సూపర్. ఇలా జ్యూస్ తాగితే
సూపర్.
ఇంకా సూపర్. చాలా బాగున్నాయి, సూపర్.
సూపర్. ఇంకొంచెం.